Welcome to S N Channel. జాబ్ క్యాలెండర్ కు చట్టబద్ధత. UPSC తరహాలో రాష్ట్రంలో ఏటా పోస్టుల భర్తీకి సిద్ధం. అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తామని సీఎం వెల్లడి. ఈ ఏడాది నుంచి ఫీజు రియంబర్స్మెంట్ బకాయి లేకుండా చూస్తాం, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. త్వరలోనే UPSC తరహాలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఏటా మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని శాఖల్లోని ఖాళీల వివరాలు తెప్పించి జూన్ రెండున నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ తొమ్మిదిలోపు భర్తీ ప్రక్రియ పూర్తి చేసేలా చట్టబద్ధత తీసుకురానున్నామని తెలిపారు. జాబ్ క్యాలెండర్ అంశాన్ని అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తామని వెల్లడించారు. శనివారం జేఎన్టీయూలో ఏర్పాటు చేసిన న్యాయమైన ఇంజనీరింగ్ విద్య అనే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెప్టెంబర్ ఐదు, ఆరు తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించనున్న ఏఐ గ్లోబల్ సమ్మిట్ హైదరాబాద్ రెండు వేల ఇరవై నాలుగు లోగోను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఏటా లక్షల మంది ఇంజనీరింగ్ విద్య పూర్తి చేసుకుని ప్రపంచంతో పోటీ పడేందుకు వస్తున్నప్పుడు ఆ దిశగా ప్రభుత్వ విధానాలు ఉండాలని భావిస్తున్నామని పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.